నమస్తే, మీకు ఈ ఘటనపై ఎలాంటి జస్టిస్ కావాలని?
ఈ ఘటన పైన అండి మేము సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం అడుగుతున్నాం ఢిల్లీ వైడ్. ఫస్ట్ ఈ ఘటన జరగడం అనేది బాగా బాధాకరమైనటువంటి విషయము, ముందే నివారించాల్సింది. బట్ ఈ ఘటన జరిగిపోయింది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే మాత్రం హాస్పిటల్స్లలో సెక్యూరిటీ అనేది బాగా స్ట్రెంథెన్ అవ్వాలి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది నేషనల్ వైడ్గా we are expecting for that. And state వైజ్గా ఏంటంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎస్పీఎఫ్ అని చెప్పేసి ఎప్పటి నుంచో తెలంగాణ గవర్నమెంట్ అడుగుతున్నాం. సో స్టేట్ గవర్నమెంట్ నుంచి మేము అడిగేది S P F from Telangana government, central body నుంచి మేము అడిగేది సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్. అయితే వీటన్నిటికంటే కూడా ముందు ప్రధానమైనటువంటి డిమాండ్ ఏది అని అంటే, ప్రధానమైనటువంటి డిమాండ్ విక్టిమ్స్ ఫ్యామిలీకి జస్టిస్ జరగడం. తను ఒక పదేళ్ళు చదువుకుంది, గోల్డ్ మెడల్ కోసం ట్రై చేస్తుంది. వాళ్ళ ఫాదర్ మాట్లాడుతూ ఉన్నారు, పాప రోజుకి పన్నెండు పదమూడు గంటలు చదివేది, గోల్డ్ మెడల్ కోసం చదువుతుంది అని చెప్పేసి. ముప్పై ఆరు గంటల డ్యూటీ చేసేసి డ్యూటీకి వెళ్ళి ఆ సెమినార్ రూమ్కి వెళ్ళిన తర్వాత తన్ని కొందరు దుండగులు కలిసి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేసి చంపేశారు. అండ్ ఇది ఎక్కడో మారుమూల ప్రదేశాలలో ఏందో, ఇప్పుడు అదివరకు జరిగిన నిర్భయ కేసు కావచ్చు, దిశ కేసు కావచ్చు, ఇవేంటంటే మారుమూల ప్రాంతాలలో వేర్ సెక్యూరిటీ వాస్ ల్యాప్సింగ్ అలాంటి ఘటనలలో జరిగింది. కానీ ఇది అలా కాదు. ఇది ఎక్కడ జరిగింది? సిటీ, కోల్కతా సిటీ. జాతీయ గీతం రాసినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి నేలగడ్డ అది, వెస్ట్ బెంగాల్. అటువంటి కోల్కతాలో సెంటర్ ఆఫ్ the సిటీలో one fifty year old medical college లోపల ఇటువంటి ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. అయితే అక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ కథనం ప్రకారం అయితే ఇది ఏదో సెక్యూరిటీ ల్యాబ్స్ వల్ల అని కాదు, ఒక ప్లాన్ ప్రకారం జరిగింది అని వాళ్ళు అంటున్నారు. వాళ్ళకు కోల్కతా పోలీస్ ఏదైతే చేస్తుందో ఇన్వెస్టిగేషన్, దానిపైన వాళ్ళకి నమ్మకం లేదంటున్నారు. అయితే జ జరిగేటువంటి ఇన్వెస్టిగేషన్స్ ని కూడా వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారని కోల్కతా పీపుల్ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి వాళ్ళు ఏంటంటే అక్కడ జరిగేది వాళ్ళకు కోల్కతా పోలీస్ ఇన్వెస్టిగేషన్ వద్దు, సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పేసి అడిగారు. సో దానికోసం వాళ్ళు కోల్కతా కోర్టును అప్రోచ్ అయ్యారు. కోల్కతా కోర్టును అప్రోచ్ అయితే Kolkata high court Kolkata high court అనేది వాళ్ళకి సిబిఐ ఎంక్వైరీ కోసం ఇచ్చింది. సో ప్రీ సిబిఐ ఎంక్వైరీలో ప్రస్తుతం కొందరిని వాళ్ళు సమ్మన్స్ ఇవ్వడం జరిగింది. సో నిజానిజాలు రావాలని, త్వరలోనే దుండగులకు శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాం.
ఇది రేపా లేదంటే గ్యాంగ్ రేపా?
ఇది ఖచ్చితంగా గ్యాంగ్ రేపే అండి. ఎందుకంటే ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు కలెక్ట్ చేసినటువంటి semen nearly one forty to one fifty grams అండి. అది ఇండివిజువల్ ఒక సింగిల్ పర్సన్ నుండి రాదు. ఖచ్చితంగా there were multiple people involved in it. This is as per forensic report. So and even ఆ సీసీటీవీ ఫుటేజ్లలో కూడా నలుగురు ఐదుగురు ఉన్నా కానీ కూడా ఒకటే పర్సన్ ని పట్టుకోవడం జరిగింది. ఆ మిగతా నలుగురు ఐదుగురిని ఎందుకని ఇన్వెస్టిగేట్ చేయట్లేదు, వాళ్ళని ఎందుకని పట్టుకోలేకపోతున్నారు? అక్కడున్న కోల్కతా రెసిడెంట్స్ నుంచి వచ్చినటువంటి కొన్ని మెసేజెస్ ప్రకారం ఏంటి అని అంటే, అసలు నిందితులు పారిపోయారు, ఆ ప్లేస్ వదిలేసి విదేశాలకు పారిపోయారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అసలు నిందితులను వదిలేసి మిగతా స్కేప్ గోట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుంటున్నారని చెప్పేసి అని అంటున్నారు. వాస్తవ అవాస్తవాలు ఏంటిది అనేది అందరికి ఇంకా తెలీదు. సో సిబిఐ అనేది పూర్తి తరహాలో ఎంక్వైరీ చేసేసి అందరికీ న్యాయం జరపాలని కోరుకుంటున్నాం.
దీని వెనకాల రాజకీయ హస్తం ఉందనుకుంటున్నారు?
దీని వెనకాల రాజకీయ హస్తం ఉందనే అనిపిస్తుందండి. ఎందుకంటే ఎవిడెన్స్ ని వ్యాండలైజ్ చేయడం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం తలుచుకుంటే ఆపొచ్చు. West Bengal law and order can stop it, but అలాంటిది అదుపులోకి తీసుకోలేకపోయింది. అండ్ ఇంకోటి, సిటీ సెంటర్లో అంత పెద్ద ఉన్నటువంటి హాస్పిటల్ లోపలికి ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది అంటే జరిగినటువంటి ఆ దుండగులను వెంటనే పట్టుకోవాల్సింది పోయి కాలయాపన ఎందుకు జరుగుతుంది? పొలిటికల్ పార్టీ హస్తాలు లేకుండా ఇటువంటి కాలయాపన జరగడం అనేది అసంభవం.
దీనిపై హెల్త్ మినిస్టర్ ఏమైనా స్పందించారా?
మన హెల్త్ మినిస్టర్ ఇంకా అక్కడ central central health minister కానీ ఎవరు కానీ ఇంతవరకు స్పందించినట్టు అనిపించలేదండి.
Central health central health
ఎందుకంటే నేషనల్ వైడ్ గా ఇంతవరకు దీని గురించి పెద్దగా డిస్కస్ చేసింది ఎవరు లేదు. ఒక రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు, త్వరలో దుండగులను పట్టుకోవాలి అన్నట్టుగా. అండ్ మొన్నట ఇండిపెండెన్స్ డే రోజు ఈ కేసును ఉద్దేశించి కాదు కానీ మహిళలకు భద్రత కలగాలి అన్నట్టు ప్రధానమంత్రి మాట్లాడారు. కానీ ఇన్ పర్టికులర్ గా ఈ కేసుని తీసుకొని వచ్చి పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, సెలబ్రిటీస్ ముఖ్యంగా వాళ్ళు ఎందుకని గొంతు పైకి లేపడం లేదు? ఉన్న విషయం ఏంటంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకోవచ్చు, సోకాల్ యూట్యూబ్ వీళ్ళందరూ అయి ఉండొచ్చు. వీళ్ళందరూ ఏంటి అని అంటే they talking more on like suppose ఇప్పుడు అంబానీ ఫ్యామిలీ ఉంది, వెడ్డింగ్ గురించి ఇంత మాట్లాడుతున్నారు, కానీ దేశంలో జరిగే అన్యాయం గురించి మాత్రం ఎందుకని వీళ్ళందరూ గలం విప్పట్లేదు అనేది మేము అడుగుతున్నాం.
thank you.